Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జనరల్ సైన్స్కి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్నలన్నీ కూడా చాలా చక్కగా చాలా తక్కువ టైంలో ఎన్నో ఎక్కువ క్వశ్చన్స్ అయితే మనం చూసేద్దాము ఉష్ణము అనే టాపిక్కి సంబంధించి. అండ్ అలాగే మన ఛానల్లో ఇదే విధంగా టాపిక్స్ వైజ్గా బిట్స్ బిట్స్ చేస్తున్నాను, అండ్ అలాగే సబ్జెక్ట్ వైజ్గా చేస్తున్నాను, అండ్ అలాగే మీకు మోడల్ పేపర్ ఆల్ సబ్జెక్ట్స్ కలిపి కూడా బిట్స్ అనేవి చేస్తున్నాను. సో మెనీ బిట్స్ వీడియోస్ అండి. అంటే క్వశ్చన్స్ అనేవి కొన్ని వేలల్లో మీ అందరికీ కూడా వీడియోస్ రూపంలో అందిస్తూ ఉన్నాను. అండ్ అలాగే క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఒక రీజన్ కూడా ఉంది, మన ఛానల్లో ఇంతవరకు ఎటువంటి యాప్స్ లేవు, ఫ్రీగానే అంత కంటెంట్ మీ అందరికీ వన్ రూపీ కూడా ఎవరి దగ్గర తీసుకోకుండానే అందిస్తున్నాను. సో ఫ్యూచర్లో కూడా నాకు అలాంటి ఒక ఆలోచన, అమౌంట్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే అస్సలు లేదు. ఎందుకంటే విద్య అనేది నా దృష్టిలో ఫ్రీ. ఓకే, సో నేనైతే ఇది చేస్తున్నాను, మీ వంతుగా మీరు మనకి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇంతకు మించి నేనైతే ఏం అడగను. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి, అంతే. ఫస్ట్ క్వశ్చన్ అయితే మరి త్వరగా చూసేద్దాము. క్రింది వాటిలో ఉష్ణ సమతాస్థితికి చందనిది ఏది? చందనిది, చెందినది, ఈ రెండు మీరు డిఫరెన్స్ చూసుకోండి. క్వశ్చన్ అడిగేటప్పుడు చందనిది అన్నాడా, చెందినది అన్నాడా? సో ఇక్కడ మనం ఒకటి ఎగ్జామ్ హాల్లో పెట్టేసి అక్కడికి ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో అయ్యో నేను మర్చిపోయానే అని అనుకోకుండా, సో క్లియర్గా మీరు క్వశ్చన్ చదివినప్పుడే వన్ ఒకసారికి మీకు అర్థం కానప్పుడు ఎప్పుడైనా సరే క్వశ్చన్ టూ టైమ్స్ చదవండి, ఆన్సర్ మీరు ఈజీగా గెస్ చేస్తూ ఉంటారు. అండ్ ఎక్కువ క్వశ్చన్స్ ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అంత ఎగ్జామ్ హాల్లో మీకు గుర్తుంటుంది. మనం చదివింది ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది మనం ఎప్పుడైతే ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో. అండ్ మన వీడియోస్ అన్ని కూడా మీరు ఒక దగ్గర చక్కగా వర్క్ చేసుకుంటూ, బస్సులో వెళ్తుంటూ, ఇంటి దగ్గర పనులు చేసుకుంటూ ఇలా ఎప్పుడైనా వినుకోవచ్చండి. ఎందుకంటే మనది ఆల్రెడీ బేస్ వాయిసే కదా, ఎక్కడున్నా కూడా మీకు క్లియర్గానే వినిపిస్తుంది. సో ఆప్షన్స్ మనం ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ వన్, ఉష్ణ సమతాస్థితిలో ఉన్న వస్తువులు ఒకే ఉష్ణోగ్రతను కలిగి ఉండాలి. సెకండ్ వన్, రెండు వస్తువుల మధ్య ఉష్ణ మార్పిడి జరగదు. థర్డ్ వన్, ఉష్ణ సమతాస్థితిలోనే అధిక ఉష్ణోగ్రత గల వస్తువు మండి అల్ప ఉష్ణోగ్రత గల వస్తువుకు ఉష్ణము ప్రసరించును. ఫోర్త్ వన్, ఉష్ణ సమతాస్థితిలోని అన్ని వస్తువులలో సరాసరి అణువుల గతి శక్తి సమానము. సో ఒక త్రీ సెకండ్స్ మీకు టైం ఇస్తాను. ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే నేను చెప్పేటప్పుడు మీకు గుర్తుంటుంది, ఓకేనా? మీరు తప్పు చేసినా రైట్ చేసినా. So third one is a right answer అమ్మా. దీనికి ఆన్సర్ ఉష్ణ సమతాస్థితిలోనే అధిక ఉష్ణోగ్రత గల వస్తువు మండి అల్ప ఉష్ణోగ్రత గల వస్తువుకు ఉష్ణము ప్రసరించును. అధిక ఉష్ణోగ్రత గల వస్తువు అధిక ఉష్ణోగ్రత గల వస్తువు మండి అల్ప ఉష్ణోగ్రత గల వస్తువుకు ఉష్ణ సమతాస్థితిలోనే ఉష్ణము ప్రసరించును. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తుండాలని. ఒక గ్రామ్ ద్రవ్యరాశి గల నీటి ఉష్ణోగ్రత ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి కావలసిన ఉష్ణరాశి. ఫస్ట్ వన్ క్యాలరీ, సెకండ్ వన్ జౌళ్ళు, రెండు జౌళ్ళు. ఫస్ట్ వన్ ఒక calorie, second one four point two, ఇది చూసుకోండి ఫోర్ పాయింట్ టూ జౌళ్ళు. థర్డ్ వన్ ఒకటి మరియు రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు.
Third one is the right answer, ఒకటి మరియు రెండు. ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఒకటి మరియు రెండు. సారీ ఒకసారి. సో ఒక గ్రాము ద్రవ్యరాశి గల నీటి ఉష్ణోగ్రత ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి కావాల్సిన ఉష్ణరాశి ఏంటి అంటే ఒక క్యాలరీ, అలాగే నాలుగు పాయింట్ రెండు జౌళ్ళు. ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ సాంద్రీకరణానికి సంబంధించినది ఫస్ట్ వన్ ఉష్ణీకరణ ప్రక్రియ, సెకండ్ వన్ వాయుస్థితి నుండి ద్రవ్యస్థితి, థర్డ్ వన్ తుషారము పొగమంచు, ఫోర్త్ వన్ అన్నీయును. Fourth one is the right answer, అన్నీను. సాంద్రీకరణానికి సంబంధించింది ఉష్ణీకరణ ప్రక్రియ, వాయుస్థితి నుండి ద్రవస్థితికి, తుషారము పొగమంచు ఇవన్నీ కూడా సాంద్రీకరణమే. ఓకేనా. అలాగే ఒక గ్రామ్ ద్రవ్యరాశి ఒక గ్రామ్ పెంచడానికి నీటి ఉష్ణోగ్రత గ్రా ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి క్యాలరీ అలాగే నాలుగు పాయింట్ రెండు జౌళ్ళు అవసరమైతే ఉంటుంది ఉష్ణరాశి. నెక్స్ట్ క్వశ్చన్, బాష్పీభవనానికి సంబంధించి ఇది సరైనది కాదు. ఫస్ట్ వన్ ఉపరితల ప్రక్రియ, సెకండ్ వన్ శీతలీకరణ ప్రక్రియ, థర్డ్ వన్ అన్ని ఉష్ణోగ్రతల వద్ద జరుగును. Fourth one fourth one next స్లైడ్లో ఉంది. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ బాష్పీభవన ప్రక్రియ మందగించును. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ స్లైడ్లో ఉంది. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ బాష్పీభవన ప్రక్రియ అనేది మందగించడం, అది మనకి అవసరం లేదు, ఎందుకంటే సరి కానిది అడిగాడు కాబట్టి ఫోర్త్ వన్. మరి సరైనవి ఏంటంటే బాష్పీభవనం అంటే ఏంటేంటి? ఉపరితల ప్రక్రియ, శీతలీకరణ ప్రక్రియ అన్ని ఉష్ణోగ్రతల వద్ద జరుగును, దీన్ని మనము బాష్పీభవనం అంటారు. మరి సాంద్రీకరణం అంటే ఏంటి? ఉష్ణీకరణ ప్రక్రియ, వాయుస్థితి నుండి ద్రవస్థితికి అంటారు, తుషారము పొగమంచు అంటారు. ఈ రెండు డిఫరెన్సెస్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, ముప్పై డిగ్రీ సెంటీగ్రేడ్ గల ఉష్ణోగ్రత వంద గ్రాముల నీరు మరియు అరవై డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత గల వంద గ్రాముల నీరు ఒకదాంతో ఒకటి మిశ్రమంగా ఉన్నప్పుడు మిశ్రమం యొక్క తుది ఉష్ణోగ్రత ఎంత? First one thirty five degree centigrade, second one forty degree centigrade, third one forty five degree centigrade, fourth one fifty degree centigrade. Third one is the right answer, forty five degree centigrade అండి. ముప్పై డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత గల వంద గ్రాముల నీరు మరియు అరవై డిగ్రీ సెంటీగ్రేడ్ గల ఉష్ణోగ్రత గల వంద గ్రాముల నీరు ఒకదాంతో ఒకటి మిశ్రమంగా ఉన్నప్పుడు మిశ్రమము యొక్క తుది ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, వంద డిగ్రీ సెంటీగ్రేడ్ గల వద్ద గల ఒక గ్రాము నీటి ఆవిరి అదే ఉష్ణోగ్రత వద్ద నీరుగా మారిపోయినప్పుడు కోల్పోయిన ఉష్ణ రాశి ఎంత? First one five forty calories, second one eighty calories, third one sixty calories, fourth one seven twenty calories. First one is the right answer, five forty calories అండి. వంద డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల ఒక గ్రాము నీటి ఆవిరి అదే ఉష్ణోగ్రత వద్ద నీరుగా మారినప్పుడు కోల్పోయిన ఉష్ణరాశి ఐదు వందల నలభై క్యాలరీలు అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భిన్నమైనది. ఫస్ట్ వన్ పొగమంచు ఏర్పడట, సెకండ్ వన్ పొగమంచు ఏర్పడట, ఆ మంచు ఏర్పడుట, థర్డ్ వన్ తుషారం ఏర్పడట, ఫోర్త్ వన్ మేఘాలు ఏర్పడట.
Fourth one is the right answer, మేఘాలు ఏర్పడట. భిన్నమైంది ఏది అంటే మేఘాలు ఏర్పడడం అండి. నెక్స్ట్ క్వశ్చన్, నీటి ఘనీభవన గుప్తోష్ణం డాష్ క్యాలరీలు లేదా గ్రాము, డాష్ క్యాలరీలు per gram. First one hundred, second one five forty, third one eighty, fourth one seven twenty. Third one is the right answer, eighty అండి. ఒక ఘనీభవన గుప్తోష్ణం ఎంత అంటే eighty calorie per gram, eighty calorie per gram. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, పరమశూన్య ఉష్ణోగ్రత ఎంత? పరమశూన్య ఉష్ణోగ్రత ఎంత అని అడిగారు. ఆప్షన్స్ అయితే నెక్స్ట్ స్లైడ్లో ఉన్నాయి. First one minus twenty seven degree two seventy three degree centigrade. ఒకసారి చూపిస్తాను చూడండి, ఇక్కడ చూసుకోండి. పరమ ఇక్కడ ఏం అడిగాడు? పరమశూన్య ఉష్ణోగ్రత, పరమశూన్య ఉష్ణోగ్రత, సారీ ఇది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, ఏం కాదు. పరమశూన్య ఉష్ణోగ్రత first one minus two seventy three degree centigrade, second one zero degree centigrade, third one two seventy three K, fourth one two seventy three degree centigrade. So first one is the right answer, minus two seventy three degree centigrade, minus two seventy three degree centigrade ఏంటది? పరమశూన్య ఉష్ణోగ్రత. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవీభవన ప్రక్రియలో పదార్థము ఘనస్థితి నుండి డాష్ స్థితికి మారుతుంది. ఫస్ట్ వన్ ద్రవస్థితి, సెకండ్ వన్ స్థిరమైన ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితి, థర్డ్ వన్ వాయుస్థితి, ఫోర్త్ వన్ ఏ స్థితి అయినా రావచ్చు. Second one is the right answer, స్థిరమైన ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితి, స్థిరమైన ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితి. ద్రవీభవన ప్రక్రియలో పదార్థము ఘనస్థితి నుండి స్థిరమైన ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలోకి మారుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏబిసిలు ఉష్ణ సమతా స్థితిలో ఉన్నవి. బి యొక్క ఉష్ణోగ్రత యాభై డిగ్రీ సెంటీగ్రేడ్, సి యొక్క ఉష్ణోగ్రత ఎంత? First one forty five degree centigrade, second one fifty degree centigrade, third one fifty five degree centigrade, fourth one చెప్పలేము. Second one is the right answer, fifty degree centigrade. ఓకేనా? ఏబిసిలు ఉష్ణ సమతా సమతాస్థితిలో ఉంటే బి యొక్క ఉష్ణోగ్రత యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే సి యొక్క ఉష్ణోగ్రత యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ అవుతుంది. ఓకేనా? ఉష్ణ సమతాస్థితిలో ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్, విశిష్టోష్ణము equals to first one Q by delta T, second one Q delta T, third one Q by M delta T, fourth one M delta T by Q. Third one is the right answer, Q by M delta T. విశిష్టోష్ణము equals to Q by M delta T. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మరుగుచున్న నీటి ఉష్ణోగ్రత. ఫస్ట్ వన్ స్థిరంగా ఉంటుంది, సెకండ్ వన్ పెరుగుతుంది, థర్డ్ వన్ తగ్గుతుంది, ఫోర్త్ వన్ చెప్పలేము.
First one is the right answer, స్థిరంగా ఉంటుంది. ఓకేనా? సో మరుగుచున్న నీటి ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుందండి. మరుగుతున్న నీటి ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, చల్లటి గాలితో పోల్చినప్పుడు వేడి గాలిలో గల నీటి ఆవిరి ఎంత? ఫస్ట్ వన్ ఎక్కువ, సెకండ్ వన్ తక్కువ, థర్డ్ వన్ సమానము, ఫోర్త్ వన్ చెప్పలేము. First one is the right answer, ఎక్కువ. చల్లటి గాలితో పోల్చినప్పుడు వేడి గాలిలో గల నీటి ఆవిరి ఎక్కువ అండి. వేడి గాలిలో గల నీటి ఆవిరి ఎక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి అయినది కానిది ఏది? ఫస్ట్ వన్ ఉష్ణరాశి కోల్పోతున్న వస్తువుకి చల్లదనం అనిపిస్తుంది. సెకండ్ వన్ కోల్పోయిన ఉష్ణము ఈక్వల్స్ టు గ్రహించిన ఉష్ణము. థర్డ్ వన్ నిర్దిష్ట అధిక విశిష్టోష్ణం వలన పవనాలు ఏర్పడుతున్నవి. Fourth one one calorie equals to two point four జౌళ్ళు. Fourth one is the right. ఇది మనకి కానిది, సరి కానిది. మరి సరైనవి ఏంటంటే ఉష్ణరాశి కోల్పోతున్న వస్తువుకి చల్లదనం అనిపిస్తుంది, కోల్పోయిన ఉష్ణము ఈక్వల్స్ టు గ్రహించిన ఉష్ణము, నిర్దిష్ట అధిక విశిష్టోష్ణం వలన పవనాలు ఏర్పడుతున్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మంచు తుఫాన్ సంభవించినప్పుడు అక్కడ వాతావరణం. ఫస్ట్ వన్ వేడిగా ఉంటుంది, సెకండ్ వన్ చల్లగా ఉంటుంది, థర్డ్ వన్ బాగా చల్లగా ఉంటుంది, ఫోర్త్ వన్ బాగా వేడి అనిపిస్తుంది. Third one is the right answer. Sorry, కొంచెం ఇది ఈరోజు ఇబ్బంది పెడుతుంది మొబైల్. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి God third one is the right answer, బాగా చల్లగా ఉంటుంది. ఓ సారీ, ఆన్సర్ వచ్చేసరికి బాగా చల్లగా ఉంటుంది. ఇది చూసుకోండి, మంచు తుఫాన్ సంభవించినప్పుడు అక్కడ వాతావరణం బాగా చల్లగా ఉంటుంది. కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఆ టెన్ సెకండ్స్ మీరు స్కిప్ చేసుకోండి, కొంచెం ఇబ్బంది పెట్టింది. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే వస్తువు యొక్క ఉష్ణోగ్రతలో వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ పెరుగుదలకి కెల్విన్ మానంలో పెరుగుదల ఎంత? First one one K, second one one point four K, third one five K, fourth one five point four K. First one is the right answer, one K. వస్తువు యొక్క ఉష్ణోగ్రతలో వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ పెరుగుదలకు కెల్విన్ మానంలో పెరుగుదల ఎంత అంటే వన్ కే అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో అత్యధిక అంతరిక శక్తి కలది ఏది? ఫస్ట్ వన్ మంచు, సెకండ్ వన్ నీరు, థర్డ్ వన్ నీటి ఆవిరి, fourth one ice cream. Third one is the right answer, నీటి ఆవిరి. అత్యధిక అంతరిక శక్తి కలది ఏది అంటే నీటి ఆవిరి అండి. అత్యధిక అంతరిక శక్తి కలది నీటి ఆవిరి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉష్ణోగ్రత క్రింది వాటిలో ఒక దానికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఫస్ట్ వన్ కణాల భ్రమణ గతిక శక్తి గతిశక్తి, సెకండ్ వన్ కణాల కంపన శక్తి, థర్డ్ వన్ కణాల రేఖీయ గతిశక్తి, ఫోర్త్ వన్ కణాల స్థితి శక్తి. Third one is the right answer, కణాల రేఖీయ గతిశక్తి. ఉష్ణోగ్రత అనేది క్రింది వాటిలో ఒక దానికి అనులోమానుపాతంలో దేనికి ఉంటుంది అంటే కణాల రేఖీయ గతిశక్తికి అనులోమానుపాతంలో ఉంటుంది. So next question.